సోదరులారా, సోదరీమణులారా, మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చేశాను కొన్ని కల్పితమైనటువంటి హదీసుల కోసం. అది నేను సొంతంగా కూడా చేయలా, ముఫ్తీ ముదస్సిరి గారి ద్వారా ఆ విషయాలను క్లారిటీగా తెలుసుకొని ఆ తర్వాత ఆ విషయాల్ని మన ముస్లిం సోదరులు తెలుసుకోవాలి. అంటే విషయం ఏంటంటే, నేను ఆ వీడియో చేస్తే కొంతమంది కామెంట్స్ ఏం చెప్పారంటే, మీరు అహ్లే హదీసా అని అడిగారు కొందరు. మరికొంతమంది ఏమన్నారంటే, అఫ్రోజ్ మీరు ముందు 4 నెలలు జమాత్కి వెళ్ళండి అన్నారు. అయితే మీ అందరితో నేను చెప్పదలుచుకున్నటువంటి ముఖ్యమైనటువంటి 3 విషయాలు ఏంటంటే, ఒకటి, జమాత్కి వెళ్ళడం అనేది ఏదైతే చెప్పాడో ఆ సోదరుడు, అది చాలా అవివేకంతో కూడిన మాట. అంటే ఈ హదీసులు లేవురా అని చెప్పినంత మాత్రాన జమాత్కి వెళ్ళిపోవాలా? అంటే జమాతులకి వెళ్తే ఇలాంటి హదీసులు నేర్పుతారా? ఖురాన్ హదీసులు లేని మాటలు నేర్పుతారనమాట జమాతుల్లోకి వెళ్తే. ఆయన చెప్పింది అలాగే అనిపించింది నాకు. ఇది రాంగ్, ఇది అలా చెప్పకూడదు. అఫ్రోజ్ మీరు చెప్పారు కదా, ఇవి మేము హదీసులు చాలామంది దగ్గర విన్నాం, అయితే మేము మా గురువుల్ని లేదా మా అమీర్ సాబుల్ని అడుగుతాం, అడిగి తెలుసుకొని మేము ఇన్షాల్లా సరి చేసుకుంటాం అని చెప్పి మాట్లాడాలి. ఎందుకంటే మీరు నేను తోపని ఫీల్ అవ్వకూడదు. తోపని ఫీల్ అయ్యామా తొక్కేస్తారు, అల్లా ఉంచడు, అల్లా నాశనం చేస్తాడు. మిమ్మల్ని అయినా నన్నైనా అంటున్నాను నేను. మనం తోపులని ఫీల్ అయ్యామంటే అల్లా తల తొక్కేస్తాడు, అవసరం లేదు అల్లాకి. మీరు జమాత్రాకి వెళ్ళండి, ముందు 4 నెలలు వెళ్ళండి. ఈ డైలాగులు మీరు రాయకూడదు కామెంట్స్లో. ఈగో హట్ అయిపోవడానికి ఏముంది ఇందులో? మీరు చెప్తున్న హదీసులు లేవా ఆధారాలు? ఎవరన్నా గట్టిగా ఇద్దరు ముగ్గురు ఉలమాలు పట్టుకొని వాయించారనుకోండి, మొత్తం తలలోంచి దిగిపోద్ది మొత్తం కిందకి, మీలో ఉన్న గర్వం అంతా. ఇది మొదటి తప్పు. జమాతులకు వెళ్ళండి, అప్పుడు మీకు హదీసులు అంటే ఏంటో చెప్తే ఈ మాటలు మాట్లాడకూడదు. జమాత్ పని మొదలయ్యి ఎంత అండి, మహా అయితే 100 ఏళ్ళు లేదా 104 ఏళ్ళు అవుద్ది అంతే. ఏంటి చెప్తున్నారు మీరు? అంతకుముందు ఖురాన్ హదీసులు లేవా? అంతకుముందు ముఫస్సిరీన్ ముహద్దీసీన్ లేరా? ఏది ఏమైనప్పటికీ ఇలాంటి మాటలు కామెంట్స్లో రాయడం అనేది అంత మంచిది కాదు. రెండోది ఏంటంటే, సోదరులారా సోదరీమణులారా, మీరు అనుకుంటారేమో మా తబ్లీగి ముఫ్తీ అయితే కరెక్ట్ చెప్తాను, కాదు. ఆ మైండ్ సెట్ సెట్ చేసుకోండి కొద్దిగా, ఆ మైండ్ సెట్ కొద్దిగా సెట్ చేసుకోండి. మా తబ్లీగి ముఫ్తీలు అయితేనే కరెక్ట్ చెప్తారు, మిగతా ముఫ్తీలంతా తప్పుడు మాటలు, ఇది తప్పుడు ఆలోచన. ఇది మన ఆలోచన అలా ఉండటం అది తప్పది.